అదే అదే ఇప్పుడు
జగత్ గారి గుట్ట ఎస్ఐ గారితో మాట్లాడింది మీరేనండి ఒకసారి.
రాజమండ్రిలోని క్రైమ్ అయింది కదా, ఈ చోటు అలాగే తీసుకొచ్చినట్లున్నారు.
అవును.
ఏంటి సార్ ఇష్యూ అది?
అది ఎన్‌డిపిఎస్ అంటే గాంజా కేసు.
ఆ, ఆ,
అయితే చోటు వాళ్ళకి ఒక లవర్ ఉంది ఇక్కడ.
ఆ,
ఆ లవర్ వాళ్ళ అన్న దివేష్ అని చెప్పేసి వాళ్ళ అన్న.
ఉమ్,
వాళ్ళ అన్నకు వీళ్ళకి మధ్యలో క్లాసెస్ ఉండి వాళ్ళ అన్నని ఏదో ఇరికియాలని చెప్పేసి వాని కార్లో గాంజా పెట్టి
ఉమ్,
వాడిని ఇరికియాలని చెప్పి ప్రయత్నం చేసిర్రు.
వీళ్ళు ఇరుక్కున్నారు.
వీళ్ళు ఇరుక్కున్నారు.
ఆ,
ఇక తర్వాత వచ్చేసి చోటు నేను చేయలేదు అది అని చెప్పి అన్నాడు.
ఉమ్,
బట్ ఏంటంటే ఈ ఎవరైనా జాకీ అని ఉన్నాడు, చోటు వాళ్ళ ఫ్రెండ్,
ఉమ్, స్నేహితుడు.
స్నేహితుడు, వన్ ఫ్రెండ్, చోటు ఫ్రెండ్, వన్ ఫ్రెండ్ త్రూ అంతా చేయించారు.
ఆ, ఉమ్,
ఒక 5, 7, 8 మెంబర్స్ ఉన్నారు దాంట్లో.
ఉమ్. అంటే వీళ్ళైనా వ్యాపారం చేస్తూ దొరికారండి లేకపోతే
ఏదైనా లేదు లేదు వ్యాపారం లేదు, ఈ జస్ట్ ఈ పర్సనల్ ఇష్యూలు అనేవి జరిగింది అంతే. జస్ట్ వాళ్ళు ఏదో అంటే ఇట్లా పెట్టేసి చేస్తే వాని మీద కేసు అయ్యి జైలుకు పోతాడు అని ఇంటెన్షన్ తో
రివెంజ్ అంతే, అన్నయ్య వాళ్ళ అన్నయ్యని ఏడిపించడానికి.
రివెంజ్ దానికి ఏంటంటే వీళ్ళు వేరే ఏదైనా ఐటమ్ వాడుకున్నా బాగుండు, కానీ గాంజాయిని వాడుకున్నారు.
ఉమ్,
అట్లా అది సివియర్ అయిపోయింది.
Okay sir.
Issue అంతా అదే. కాకపోతే వీళ్ళు సప్లై చేసేటోళ్ళు కాదు, స్మగ్లింగ్ చేసేటోళ్ళు కాదు.
అదే అదే.
అన్న ఇతను చోటు అంటే ఈ వ్యక్తి ఎవడో మీకు తెలుసు. గాంజాయి వ్యాపారానికి బిగ్ బాస్. ఇక్కడ జరుగుతున్న గంజాయి వ్యాపారాలకి అన్నిటికీ కూడా అధిపతి ఇతను. చోటు ఇంకొక మిత్రుడు, వైఎస్ఆర్సీపీ నాయకుడు. కోవిడ్ టైంలో కూడా అసలు మాస్క్లు వేసుకొని మరి కూడా బాగా కార్యక్రమాలు చేసుకున్నారు, వైసీపీ కార్యక్రమాలు. మీరు ఎస్ఐ గారు చెప్పిన మాటలు వినున్నారు కదా. చోటు ఒక ప్రేయసి, ప్రేయసి వాళ్ళ అన్నయ్య, చోటు స్నేహితులు, నలుగురి మీద నడిచింది. చోటు, చోటు ప్రేయసి, చోటు అన్నయ్య, చోటు స్నేహితులు. చోటు ఒక గర్ల్ ఫ్రెండ్ ఉంది. ఆ అమ్మాయి అన్నయ్యకి చోటుకి పడతలా. వాళ్ళ అన్నయ్యకి ధమ్కి ఇవ్వాలి ఇప్పుడు చోటు, తెలంగాణ కాబట్టి. ధమ్కి ఇవ్వడానికి ఉన్నారు కదా స్నేహితులు, మేరా బాయ్ దోస్త్ అనేసరికి వచ్చేసారు ఒక ఆరుగురు. అరే ఇలాగా మన బావకి ధమ్కి ఇవ్వాలరా అన్నాడు.
ధమ్కి ఎలా ఇద్దామన్నా అంటే, ఇప్పుడు గంజాయి కేసులు అన్నది జరిగితే ఎలా ఉంటుందో మీ అందరికీ తెలుసు. వీళ్ళందరూ కలిపి ఒక 3000 రూపాయి గంజాయిని ఎక్కడో సేకరించి తీసుకెళ్ళి ఎఫ్ఐఆర్లో కూడా రాసి ఉంది. సరిక దేవేష్ అతని కారులో పెట్టారు. తెంగరదోలు సీసీ కెమెరాలు ఉంటాయి, ఇవన్నీ ఉంటాయని చూసుకోవాలి కదా. సీసీ కెమెరాల్లో స్పష్టంగా కనబడ్డారు వీళ్ళందరూ వెళ్ళి ఆ కారులో పెడుతున్నట్లు. ఇన్వెస్టిగేట్ చేస్తే ఇంకొక తెంగరతనం ఏంటంటే, వీళ్ళు ఆ కారులో పెట్టి పోలీసులు ఫోన్ చేసి, సార్ దేవేశ్వర గంజాయి వ్యాపారం చేస్తున్నాడు వెళ్ళి పట్టుకోండి సార్ అన్నారు. వీళ్ళు సీసీ ఫుటేజ్ వెతికితే వీళ్ళు దొరికారు. ఒకటి స్నేహితుడి కోసం వెళ్ళిన వాళ్ళు ఒకడు జాకీ అని ఏదైతే చూపించాడో భరత్రామ్ టీడీపీ కార్యకర్త, నేను ఒప్పుకుంటున్నా. అతను ఎందుకు వెళ్ళాడు? స్నేహితుడి కోసం వెళ్ళాడు. ఎస్ఐ గారు చెప్పిన మాటలో మీరు విన్నారు, అతను గంజాయి వ్యాపారం చేసేవాడు కాదు, స్మగ్లర్ కాదు, స్నేహం కోసం తెలియని తనంతో వెళ్ళి అందరూ ఇరుక్కున్నారని ఎస్ఐ గారు చాలా స్పష్టంగా చెప్పారు. జరిగిన స్నేహం కోసం వెళ్ళినా, ఒక మంచి కోసం వెళ్ళినా జరిగిన అంశం చెడుది కాబట్టి, మా పార్టీ క్రమశిక్షణ కలిగిన పార్టీ కాబట్టి నేను సస్పెండ్ చేసావా జాకీని? రాష్ట్ర తెలుగు యువత ప్రధాన కార్యదర్శిగా పార్టీ నుంచి సస్పెండ్ చేయడం జరిగింది. ఇప్పుడు భరత్రామ్ నేను అడుగుతున్నా, బాబు ద్వారంపూడి వికాస్ రెడ్డి ఎవరు బాబు? 300 కేజీలు గంజాయితో దొరికాడు, నీతో ఫోటోలు ఉంటాయి, నీతో సైకిల్ తొక్కుతాడు.
విక్రమ్ రెడ్డి.
విక్రమ్ రెడ్డి నీతో సైకిల్ తొక్కుతాడు, వైవి సుబ్బారెడ్డి గారితో ఫోటోలు దిగుతాడు, నువ్వు ఉంటావు. మిథున్ రెడ్డి గారితో ఫోటోలు దిగుతాడు, నువ్వు ఉంటావు. కానీ నోరు మెదపవు. ఎందుకంటే ఈ వ్యవస్థ అన్నిటికీ బిగ్ బాస్, గంజాయి వ్యాపారం బిగ్ బాస్ మార్గాని భరత్. ఇంకోటి కూడా అడుగుతున్నా, తలవారులు తిప్పుకుంటూ రాత్రిపూట్లు కత్తిలతోటి వీరవిహారం చేస్తూ పొడి చేసిన వాళ్ళకి నువ్వు యువజన విభాగం ఇచ్చావు. మొన్న నీ వార్డ్ ఇన్ఛార్జిని నా జోలికి రావద్దండి పొడి చేస్తానండి అని అన్నాడు. నా జోలికి రావద్దండి పొడి చేస్తానండి అన్నాడు. ఆడియో క్లిప్ వినిపించా. ఇప్పటి వరకు నువ్వు ఎందుకు చర్యలు తీసుకోలేదు అంటే నీ పార్టీ వాళ్ళు ఒకటి, బయట వాళ్ళు ఒకటా? నీ వెనకాల ఉన్న వాళ్ళు ఎంత రౌడీజం చేసినా పట్టించుకోవా? నీ మహిళా నాయకులకి, ఆ మహిళా నాయకులు పక్కన పెడితే ఓ మహిళని పొడి చేస్తానన్న వాడి మీద చర్యలు తీసుకోవా? మరి ఏ మొహం పెట్టుకొని రాజమండ్రిలో వెళ్ళి నువ్వు మహిళలను ఓట్లు అడుగుతున్నావు?
నిన్న 9th class వాళ్ళు కూడా గొడవ.
నిన్న 9th class వాళ్ళది గొడవ.
అదేదో పిల్లని లవ్ చేస్తున్నాడట, వైసీపీ నాయకురాలట ఆవిడ. ఆ పాప నన్ను లవ్ చేయొద్దు అని చెప్పిందట, భయపడ్డదట, నాన్నొచ్చేదో అన్నాడట. 100 మంది మూకమ్మడిగా ఇంటి మీదకి వెళ్ళిపోయి కొడేస్తున్నారు. వీడియో వచ్చింది, కాల్తే మీకు పంపిస్తాం వీడియో. అంటే ఏంటి రౌడీయిజం? మీరు చెప్తే ఇంక అది జరిగిపోవాల్సిందేనా? నాకు నిజాయితీ ఉంది, రాజకీయంగా నాకు కొన్ని విలువలు ఉన్నాయి. తప్పు చేసాడు అని తేలింది, ఆ తప్పు కారణం ఏదైనా కానివ్వండి, స్నేహం కానీ ఇంకేదైనా కానివ్వండి, నేను సస్పెండ్ చేయించా. నువ్వేం చేసావు? నువ్వేం సందేశం ఇవ్వబోతున్నావు? ప్రజలకు ఏం చెప్తావు? భరత్రామ్ నిన్నే సూటిగా అడుగుతున్నాను, సమాధానం చెప్పు. అలాగే చెప్తా ఉన్నా, వాలంటీర్లు అన్న వాళ్ళు విధి నిర్వహణలో ఉండకూడదని తెలిసినా కూడా నువ్వు మీటింగులు పెడుతున్నావు అంటే నువ్వు ఎంత బరి తెగించావు, ఓటమి భయంతో ఎంత బరి తెగిస్తున్నావు, వాళ్ళ జీవితాలతో ఆడుకుంటా ఉన్నావు, వాళ్ళ జీవితాలతో ఆడుకుంటా ఉన్నావు. ప్రజలు అన్నీ గమనిస్తూ ఉన్నారు. ఏమన్నా సరిపోద్దా ఇంకా?